నమస్తే, మనతో పాటు ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు, ఇప్పుడు ప్రస్తుత పద్మశ్రీ అవార్డు గ్రహీత Manda Krishna Madiga గారు ఉన్నారు. అన్న చెప్పండి, మీకు పద్మశ్రీ అవార్డు గ్రహించారు, సో ఎట్లా ఫీల్ అవుతుంది, మీకు ఎట్లా అనిపిస్తుంది పద్మశ్రీ అవార్డు?
అవార్డు నా తమ్ముడుగా ఓకే, ప్రజల కోసం పనిచేస్తే, నిజాయితీగా పనిచేస్తే, ధర్మం వైపు నిలబడితే, అనుకున్న సమయంలోనే అవార్డులు ప్రోత్సాహాలు రాకపోయినా న్యాయం కోసం నిలబడితే, ధర్మం కోసం నిలబడితే ఏనాటికైనా ఆ నిలబడ్డ అంశాలు పరిష్కారం అవుతాయి. నిలబడ్డం ఎవరైతే చేస్తారో వాళ్ళకు గుర్తింపు గౌరవం కూడా ఉంటుంది అనడానికి సాక్ష్యమే ఈ పద్మశ్రీ అవార్డు కేంద్రం ప్రకటించడంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా న్యాయం కోసం పోరాటం చేస్తే న్యాయం కోసం పోరాటం చేస్తున్నారని చెప్పి గుర్తించడం కూడా కావాలి కదా కదా ఆ గుర్తించడంలో గౌరవ నరేంద్ర మోడీ గారే మిగతా వాళ్ళందరికంటే ముందు వరుసలో నిలబడ్డాడనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. ఆయనకు నేను ధన్యవాదాలు మాదిగల పక్షాన, సమాజ పక్షాన తెలియజేస్తున్నాను.
అలాగే కేంద్రం నుంచి ఇటు నిన్న వార్తలు కూడా వస్తా ఉన్నాయి, ఇటు ఎంపీగా కూడా ఇచ్చే ఛాన్స్ ఉన్నది అని చెప్పేసి, దాని గురించి ఏమంటారు రాజకీయాల్లో?
నేను వాటి గురించి ఆలోచించలేదు, దీని గురించి ఆలోచించలేదు, దాని గురించి ఏం ఆలోచిస్తా కానీ ఓకే, ముందు మా సమస్య వర్గీకరణను తక్షణం అమలు చేయించుకోవడానికి దృష్టి పెట్టాం. జూ ఫిబ్రవరి ఏడో తారీఖు నాడు లక్షల డప్పుల గుండె చప్పుళ్ళు, వేల గొంతుకల ఉద్యమ పాటలు అనే ఒక కార్యక్రమాన్ని, సాంస్కృతిక కార్యక్రమం పెట్టాం. ఆ కార్యక్రమం ద్వారా ముందు వర్గీకరణ అమలు చేసుకోవడం మీద దృష్టి పెట్టాం తప్ప ఇంకొక అంశం మీద ఆలోచించట్లేదు.
ఇంకోటి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా కొంతమంది పేర్లు సిఫార్సు చేసినాం, సో వాళ్ళకి రాలేవు అని చెప్పేసి కూడా ఫీల్ అవుతున్న పరిస్థితి దాని గురించి.
అది ఆయననే అడగండి ఎందుకు రాలేదు, ఆయన్నే అడగండి ఎందుకు రాలేదు, ఆయన్నే అడగండి ఎందుకు రాలేదు, ఎందుకు రాలేదు ఆయన్నే అడగండి.
అంటే గద్దర్ గారు ఇలాంటి పేర్లు కూడా. ఓకే.